అక్కడ దుర్వాస మహర్షి తన శిష్యులతో వచ్చేస్తాడు. అలా వచ్చినప్పుడు దుర్వాస మహర్షి ఈ ద్రౌపది అనుకుంటుంది, ఈరోజు మా పాండవుల పని అయిపోయింది, మేము అప్పటికేమీ లేదు వాళ్ళ దగ్గర, వాళ్ళే వనవాసం చేస్తున్నారు, వాళ్ళ దగ్గర ఆయన శిష్యులు వేసుకొచ్చాడు, వీళ్ళ పంచపక్ష పరమాణాలు ఎలా పట్టాలి అనుకుంది. కానీ ఆవిడ ఒక్కసారి గోవిందుణ్ణి స్మరించింది. నాకున్నాడు ఆపద మొక్కుల వాడు, అనాథ రక్షకుడు, కోరిన వెంటనే వస్తాడు, నాకు పరమాత్ముడు నా అన్నగా ఉన్నాడు అనుకుంది. గోవిందా అనింది. వచ్చేసాడు. ఏమి అన్నాడు? అదిగో వస్తున్నాడు ఆయన దుర్వాస మహర్షి, ఇంతమంది శిష్యులంటే అప్పటికి ఆవిడ కడిగి బోళేసేసింది అక్కడ. ఈయనే ఒక్క మెతుకు సృష్టించాడు. చూడండి, ఆ ఒక్క మెతుకుతో అక్కడ ఉన్నటువంటి ఋషి నిజంగా దుర్వాస మహర్షి సామాన్యుడు కాదు, సమస్త లోకాలను మింగేయగలడు ఆయన. అటువంటి ఆయన ఆకలి తీర్చగలిగాడంటే ఇది నిజంగా సాత్వికంగా, శక్తితో, ప్రేమతో ఇలానే జరుగుతుంది. కాబట్టి మనకి దోషాలు జరుగుతాయి, తప్పకుండా జరుగుతాయి. నేను కూడా మీకు రోజే చెప్తుంటాను, ఆ యాత్రకు తీసుకెళ్తా ఇది వెళ్తా, కానీ రోజు నేను క్షమాపణ చెప్పుకుందే నిద్రలేవు. ఇది జరుగుతూ ఉంటాయి. అంటే ఇవి మనం కలియుగంలో ఉన్నాం, కలి దోషాలు అంటుతాయి. మనం ఎంత పవిత్రంగా ఉన్నప్పటికీ కూడా కలి దోషాలు అంటుతాయి మనకి. కాబట్టి అన్నిటి నుండి మనం రక్ష పొందాలి. అంటే ఈ బ్రహ్మహత్యా పాతకము, సువర్ణము ఎవరైతే దొంగిలిస్తారో, అలాగే సురాపానము, గురుపత్ని సాంగత్యము, అలాగే గోహత్య, ఇవన్నీ మహాపాతకాలుగా చెప్పారట. ఈ మహాపాతకాలకు సమర్థించేవాడు కూడా ఒక మహాపాతకి. అంటే ఇలాంటి వాళ్ళందరికీ, అంటే ఇప్పుడు ఈయన బ్రహ్మ అంటే సాక్షాత్ విష్ణు తర్వాత సమస్త విశ్వము 84 లక్షల జీవరాశులను సృష్టింపగలిగిన వాడు. ఆ పదవి కోసమన్నా ఆయనకి గౌరవం ఇవ్వాలి కదా. కాబట్టి కొన్ని కొన్నిసార్లు మనకి ఏమవుతుందంటే పదవిలో ఒక యోగ్యుడు లేకపోయినప్పటికీ పదవి కోసమైనా గౌరవం ఇవ్వాలి వాళ్ళకి. అర్థమవుతుందా? అలా దానికోసమైనా గౌరవం ఇవ్వాలి. ఆయన డాంబికం చేశాడు తప్పే, కానీ ఆ దోషం ఈయనకంటింది. బ్రహ్మహత్య దోషము తగిలినందున దివ్య భవ్యముగా సమస్త దేవతలు ఈ కాలభయుడు యొక్క ఆయన రూపం మారిపోయిందట. ఇందాకేమో భయపడిపోయినాడు కదా, ఈయన రూపము కొంచెము అంటే ఆయనలోనే మనకి చెప్పాలంటే ఆత్మస్థైర్యము తగ్గింది. ఇదే మనం ఎప్పుడు సంతోషంగా నిర్మలంగా ఉన్నాం అనుకోండి, అప్పుడు మనం ఏ తప్పు చేయలేదని అర్థం. మన ఎప్పుడు మన పెదవుల పైన చిరునవ్వు, మన ఆత్మలో స్థైర్యంగా ఉన్నాం అనుకోండి, అప్పుడు మనం ఏ తప్పు చేయలేదు. ఎందుకంటే మనం ఒకవేళ తప్పు చేస్తుంటే ఆ పరిస్థితిని బట్టి అది జరిగింది, అంతేగాని మా దోషం లేదు అక్కడ.
ఇదేమిట బ్రహ్మహత్య దోషమునకు ఒక జన్మే కాదు, ఒకవేళ ఎవరైనా అలా చేసి ఉన్నట్లయితే కొన్ని జన్మలు పడుతుందంటే అది పోగొట్టుకోవడానికి. ఆ తరుణంలో మహాకాల భైరవుడు ప్రణవస్వరూపంలో ఉన్నటువంటి ఆ మహాదేవుడిని నా తక్షణ కర్తవ్యం ఏమిటి అంటే, ఇంకా ఆ ప్రణవ స్వరూపంలో ఈ మహా ఈశ్వరుడు ఉన్నాడు కదా, ఆయన క్రోధ రూపమే బయటకు వచ్చింది. ఆ క్రోధ రూపం బయటకు వచ్చేటప్పటికి ఈయన మహాకాలభైరవుడు. ఈ మహాకాలభైరవుడు ఆయన అడుగుతున్నాడు ఇప్పుడు, ఏమండి మీ రూపంలో నుంచి బయటకు వచ్చాను, ఈ యొక్క బ్రహ్మ యొక్క ఈ తలని తుంచాను, ఇప్పుడు నాకేమో ఇంతకు ముందు వచ్చిన దానికన్నా ఇప్పుడు నాకు కొంచెం శక్తి తగ్గినట్టుగా ఉంది, ఏదో దోషం అంటినట్టుంది, పోనీ బ్రహ్మ కదా, ఏదో వాడేదో అలా చేశాడు, నేను ఇలా తుంచేశాను, ఇందుకు దోష పరిహారం ఏమిటి? నీ ఇక్కడ చెప్తున్నాడు, నీవు లోక రక్షణ కోసం కపాల వ్రతమును ఆచరిస్తూ విశ్వములో సంచరించు. అంటే ఈ యొక్క మహాదేవుడు చెప్తున్నాడు ఆ కాలభైరవుడికి, నీవు లోక రక్షణ కోసం నీవు ఒక చేత ఈ కపాలము, ఇంకొక చేత ఆయనకి ఎన్నో చేతులున్నాయి, ఒక చేతిలో కపాలమును పట్టుకొని ఇలా పట్టుకొని నీవు విశ్వమంతా తిరుగు. అంటే దీని అర్థం ఏమిటంటే మన విశ్వానికి నేర్పుతున్నాడు, అరే ఎక్కడైనా అధర్మం పట్టుకున్నారా ఎడుగో వచ్చేస్తున్నాడు కాలభైరవుడు, తుంచేస్తాడు, బ్రహ్మనే తుంచాడు, మీరెంత ఇంకా అని చూపడం ఒక అర్థం. మరొక అర్థం, ఈ అంత చేసినప్పటికీ కూడా ఈశ్వరుడి రూపంలో ఉన్నటువంటి బ్రహ్మకు ఈ మహాకాలభైరవుడు కూడా నేను అలా చేశాను, అయినా ఏదో దోషం ఉంది అని 10 మందికి తెలియడం. అంటే మన తప్పు ఒప్పు ఎప్పుడు దాకంటే మనం నిజంగా మోక్షం పొందేంత వరకు మనం దాన్ని ఆచితూచి వేసుకుంటూ ఉండాలి. అయితే అనగా ఎక్కడ మితిమీరిన అహంకారంతో ధర్మాన్ని పూర్తిగా భ్రష్టు చేస్తారో అక్కడ మహాకాలభైరవుడు వాళ్ళని భక్షిస్తాడు అని అర్థం. నిజంగా మహాకాలభైరవుడు అలాగే ఉంటాడు. మనకి ఈ కాలభైరవ అష్టకం వచ్చింది కదా, అది అప్పుడు రాలేదు. మనకి ఈ యొక్క మహాభారత యుద్ధం జరుగుతున్నప్పుడు అక్కడ పాండవులందరూ భీముడు అప్పుడు ప్రతిష్ఠిస్తాడు అక్కడ ఒక కాలభైరవుడిని. ఆ కాలభైరవుడి చేతిలో ఇట్లా ఈ యొక్క బ్రహ్మ పట్టుకున్నట్టుగా ఉంటుంది అనమాట. అంటే ఓ ఇప్పుడు ఈ కౌరవులందరూ అధర్మం మీరిపోయారు, ధర్మాన్ని దాటిపోయారు, కాబట్టి వీళ్ళందరినీ ఈ భైరవుడికి బలి ఇవ్వాలి. అంటే నీకు కుక్కలుగా వాహనమవుతాయి, నీ దోష నిమిత్తము మరొక చేతిలో భిక్ష పాత్ర పెట్టుకొని తిరుగు. చూడండి, సాక్షాత్ ఈశ్వరుడి యొక్క క్రోధ రూపమైనటువంటి మహాకాల భైరవుడు ఆవిర్భావమే లోకరక్షణకు జరిగింది. ఎందుకంటే అక్కడ దేవతల మధ్య అలా వాళ్ళ మధ్య ఆపలేదనుకోండి, ఇక నేనా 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 అనేది పెద్ద రచ్చ అయిపోతుంది. ఆపడానికి వచ్చిన ఆ మహాకాలభైరవుడు అలా బ్రహ్మ తల తుంచినప్పుడు ఈ యొక్క దోషం అంటింది. కాబట్టి ఈయన ఏమంటున్నాడంటే, నీవు ఈ దోషణ దోష నిమిత్తం తగ్గించుకోవడానికి భిక్షాటన చేయి అంటున్నాడు. అనగా మహాకాలభైరవుడు భిక్షను తీసుకొని ఈ విధంగా లోకాలు తిరుగుతూ ఉన్నాడు భిక్ష పట్టుకుని. ఆయనకి ఎవరు వేసేవాళ్ళు ఎవరుంటారు భిక్ష? ఎవరు కాశీ క్షేత్రమున కోరుతూ, అంటే మీకు ఇంకొక రహస్యం చెప్తాను. మన కాశీలో మీరు మహాకాలభైరవ దర్శనం దగ్గరికి వెళ్ళండి, అది కానీ మీకు సాకారంగా మీరు రోజు ఆ గల్లి ఆ గొంతులో ఈ గొంతులో తిరుగుతుంటారు కదా.